అక్రమాలకు చెక్ పెట్టేలా స్మార్ట్ రేషన్ కార్డులు అందజేస్తున్నట్లు మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో స్వయంగా లబ్ధిదారులకు స్మార్ట్ రేషన్ కార్డులను అందజేశారు. కార్డుల పంపిణీలో జిల్లాలో నిడదవోలును నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టిన అధికార యంత్రాంగాన్ని అభినందించారు. అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో ఏటీఎం కార్డు తరహాలో రాజముద్రతో పాటు లబ్ధిదారు చిత్రం ఉండే విధంగా స్మార్ట్ రేషన్ కార్డు రూపకల్పన జరిగింది అన్నారు. కార్యక్రమంలో జిల్లా joint collector S Chinnaramudu, RDO Rani Susmitha, special officer A Durgesh, D S O V Parvathi, పట్టణ municipal chairman Bhupathi Adinarayana, vice chairman tahsildar B Nagaraju Naik తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ప్రారంభించుకుంటున్నటువంటి శుభ సందర్భంలో మన తూర్పుగోదావరి జిల్లా కార్యక్రమంగా ఈ జిల్లాకి సంబంధించినటువంటి మంత్రిగా ఈరోజు మన సొంత నియోజకవర్గమైనటువంటి నిడదవోలులో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి ఎంఆర్ఓ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా జాయింట్ కలెక్టర్ గారు చంద్రబాబు గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు రాణి సుస్మిత గారు, కార్యక్రమానికి ముఖ్యంగా ఈ రోజు ఈ స్మార్ట్ రేషన్ కార్డు అందుకోవడానికి విచ్చేసినటువంటి మహిళా మండలికి, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, అదేవిధంగా జిల్లా యంత్రాంగాన్ని కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందువల్లంటే మన నిడదవోలు నియోజకవర్గంలో రేషన్ కార్డు ఎనభై ఒక్క వెయ్యి ఏడు వందల నలభై తొమ్మిది ఉంటే ఇందులో దాదాపుగా ఒక ఏడు వందల పదమూడు మినహాయించి మిగతా ఎనభై ఒక వెయ్యి ఇరవై ఆరు రేషన్ కార్డులు కూడా స్మార్ట్ కార్డులుగా చేసేసి మూడు మండలాలకి అందజేయడానికి రెడీగా పెట్టి తూర్పుగోదావరి జిల్లాలో నిడదవోలు నియోజకవర్గాన్ని ఈ కార్డుల పంపిణీలో నెంబర్ వన్ గా నిలబెట్టినందుకు మన డిఎస్ఓ గారిని కానీ అదేవిధంగా అధికారులు కానీ ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ కార్యక్రమం ఒక మహత్తరమైన కార్యక్రమం. మీరు చూస్తా ఉన్నారు, గత ప్రభుత్వంలో రేషన్ కార్డు అంటే దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టినటువంటి నాయకుడు కానీ ముఖ్యమంత్రి కానీ ఆ రోజుల్లో లేరు. అదేవిధంగా ప్రజలకు అందించేటువంటి బియ్యం విషయంలో కానీ, పంచదార విషయంలో కానీ, ఇతరత్ర రేషన్ సరుకులు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో కానీ, ఇవాళ మనం ప్రారంభించినటువంటి దీపం పథకం లాంటి పథకాలను ప్రారంభించాలనేటువంటి ఆలోచన కానీ లేనటువంటి ప్రభుత్వాన్ని ఆ రోజు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చూసాం. రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడైతే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, వచ్చిన దగ్గర నుంచి కూడా జాతీయ ఆహార భద్రతా చట్టం ఏదైతే ఉందో మనకి, దయచేసి మీరు గమనించండి, ఈ రేషన్ సరుకులు ఇవ్వడం అనేటువంటి అంశం మనకి జాతీయ భద్రతా చట్టం కింద, ఆహార భద్రతా చట్టం కింద ఉన్నటువంటిది. చట్టం అంటే ఖచ్చితంగా దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ అమలు చేయకపోతే కోర్టులో సవాల్ చేసుకునేటువంటి అవకాశం కూడా చట్టానికి ఉంటుంది. అటువంటి చట్టాన్ని తీసుకొచ్చినందుకు దాని ద్వారా రాష్ట్రాల్లో మనందరం కూడా పేద ప్రజానీకానికి ఈ సరుకులను అందుబాటులోకి తీసుకురావాలనేటువంటి ఆలోచన, ఇవన్నీ కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి పేద ప్రజల యొక్క సంక్షేమమే ప్రధానమైనటువంటి అంశంగా భావించి మన రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నటువంటి సందర్భాన్ని మీకు మనవి చేస్తున్నాను. అందులో భాగంగానే ఇవాళ మీరందరూ కూడా గతం చాలా కాలంగా కోరారు, ఈ వ్యాన్లు వస్తున్నాయండి, ఆ వ్యాన్ల వల్ల సరైన ఉపయోగం లేదు, అవి వస్తున్నారు, మనం తీసుకోకపోతే వెళ్ళిపోతున్నాయి, మళ్ళీ ఎవరికి కూడా అందుబాటులోకి లేదు, ముసలి ముతగా ఉన్నా పెద్దవాళ్ళు ఉన్నా వాళ్ళు అక్కడికి వెళ్ళి తీసుకోవడం కష్టం అవుతుంది అనేటువంటి మాట చాలా కాలంగా వింటున్నప్పుడు దాని బదులు ఇవాళ మళ్ళీ ఇంటికే మీకు రేషన్ సరుకులు అందించేటువంటి కార్యక్రమం పెద్దవాళ్ళకి, అదేవిధంగా మీకోసం ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు రేషన్ షాపులు ఓపెన్ చేసి ఉంచి ప్రతి ఒక్కరూ వచ్చి ఇవాళ కాకపోతే మరుసటి రోజు, మరుసటి రోజు కాకపోతే ఆ తర్వాత రోజు తీసుకోవడానికి అవకాశం కల్పించేటువంటి విధానం కానివ్వండి, అదేవిధంగా పెద్దవారు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా విభిన్న ప్రతిభావంతులు ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఇళ్లకే తీసుకెళ్లి మన గ్రామ సచివాలయాల సిబ్బందులు వారందరూ వెళ్ళి ఇళ్లకి తీసుకెళ్లి కార్డు ఇచ్చేటువంటి, సరుకులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపట్టామనేటువంటి మాటను మీ అందరికీ మనం చేస్తున్నాం. పరిపాలించిన ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఒక్క పైసా కూడా మిగల్చకుండా ఖజానాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు సైతం ఏదైతే సూపర్ సిక్స్ అనేటువంటి పథకాల్ని ప్రకటించారో ఎన్నికలకు ముందు మన కూటమి నాయకులు, దాంట్లో భాగంగా మీకు అధికారంలోకి వచ్చిన వెంటనే ఆటే సమయం తీసుకోకుండా పదిహేను రోజుల్లోనే మూడు వేల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ ని నాలుగు వేల రూపాయలకు పెంచినటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. అది కూడా ఏప్రిల్ నెలలో మనం ప్రకటించాం కనుక, మీకు ఇచ్చినప్పుడు జూన్ అయింది కనుక, అప్పుడు జూలై అయింది కనుక ఏప్రిల్ మే జూన్ సంబంధించి ఆ మూడు నెలలు ఒక వెయ్యి ఏదైతే గ్యాప్ ఉంటుందో దాన్ని కూడా కలిపి మొట్టమొదటిసారి మీకు ఇచ్చింది ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడు వేల రూపాయలు అనేటువంటి మాట కూడా మీకు గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా మీకు పెన్షన్ ఇచ్చే విషయంలో విభిన్న ప్రతిభావంతులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి ఇబ్బందుల్ని గమనించి ఎవరైతే మంచానికి అంటిపెట్టుకుపోయి ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి మూడు వేలు ఆరు వేలు చేయడం మాత్రమే కాకుండా ఆరు వేల నుంచి పదిహేను వేల వరకు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం సాహసోపేతంగా చేపట్టింది అనేటువంటి మాట మీకు మనం చేస్తున్నాను. దీపం పథకం ఇవాళ మీ అందరికీ తెలుసు, సంవత్సరానికి మూడు రేషన్ మూడు సిలిండర్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం ద్వారా ఇవాళ గృహిణుల యొక్క మొహాల్లో ఆనందం కనపడేటువంటి పరిస్థితి ఉంది. కేవలం మనం పేద ప్రజల సంక్షేమం కోసం ఈ కార్యక్రమాలన్నీ చేపట్టుతున్నటువంటి ఈ తరుణంలో మీకు ఉచిత బస్సు మీరు అందరూ గమనించారు. ఇవాళ ఉచిత బస్సు అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం ద్వారా ఏవైతే ప్రధానమైనటువంటి పల్లె వెలుగు కానీ, అల్ట్రా పల్లె వెలుగు కానీ, ఇతరత్ర లగ్జరీ బస్సులు కానీ ఇవన్నింటినీ కూడా పరిధిలో తీసుకొచ్చారు. కొన్ని నాన్ స్టాప్ బస్సులు కానీ, లేకపోతే సూపర్ లగ్జరీ కానీ అటువంటి ఉండవు కానీ, ఎందుకంటే అవి నిజానికి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలకి పక్క పక్క ఊర్లకు వెళ్ళాలంటే పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగే మనకి ఎక్కువగా ఉపయోగపడుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవాళ ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించడం ద్వారా మీ అందరికీ ఏదైనా అవసరమై పక్క ఊరికి వెళ్ళాలన్నా, పెళ్లికో మరో శుభకార్యానికో వెళ్ళాలన్నా, లేకపోతే ఎవరితో మాట్లాడాలన్నా, లేకపోతే ఏదైనా వ్యాపార అభివృద్ధి కోసం కార్యక్రమాల కోసం వేరే ఊరు వెళ్ళాలంటే ప్రయాణపు ఖర్చులు తడిపి పోగుడైపోయేటువంటి పరిస్థితుల్లో అవి భరించలేక వెళ్ళలేమనుకునేటువంటి పరిస్థితి ఉంటే దాని నుంచి మిమ్మల్ని సులభం చేయడానికి మీకు ఉపయోగపడే విధంగా ఈ ఉచిత బస్సు కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగిందని ప్రజలందరి మధ్యకు వచ్చి అప్పటి ప్రతిపక్ష నాయకులు, తర్వాత ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మేము అమ్మకు ఒడి అమ్మ ఒడి అనేటువంటి కార్యక్రమాన్ని ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పినటువంటి మాటని తొంగలోకి తొక్కి అధికారంలోకి వచ్చిన తర్వాత మేము తల్లికి ఇస్తామా కానీ పిల్లలకి ఇస్తామా లేదనేటువంటి మాట చెప్పి ఒక్కరికి మాత్రమే పరిమితం చేస్తే, ఇవాళ మనకి ఆర్థిక పెనుభారం ఉన్నప్పటికీ కూడా ఎవరికి కూడా మన రాష్ట్రంలో అందరికీ అన్ని కార్యక్రమాలు చేసేంత ఆర్థిక సౌభాగ్యం మన దగ్గర లేకపోయినప్పటికీ కూడా ప్రజలకు ఇచ్చిన మాట మేరకు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు స్కూల్కి వెళ్తే వారికి పూర్తి స్థాయిలో తల్లికి వందనం కార్యక్రమం ద్వారా పదిహేను వేల రూపాయలు చొప్పున ఇచ్చేటువంటి సాహసోపేతమైన కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం అనేటువంటి మాట మీకు మనం చేస్తుంది. ఉన్నారనేటువంటి మాట మీరు చెబితే దాన్ని వాడుతాం. అర్హులు కూడా ఎక్కడైనా కోల్పోయేటువంటి ఆలోచన మీకు వస్తే మీరు మా దగ్గర తీసుకురండి. దానికి మళ్ళీ ఒక యాప్ క్రియేట్ చేశారు, మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. తద్వారా మీకు ఎవరైతే అర్హులైన వారికి కొన్ని శాంక్షన్లు అవ్వట్లేదు అనుకుంటున్నారో వాటిని మా దృష్టికి తీసుకొస్తే వాటిని బాగు చేసి తిరిగి అర్హులకి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మాత్రం తప్పనిసరిగా చేపడతామనేటువంటి మాటని మీ అందరికీ మనం చేస్తున్నాం. ఇవాళ ఈ స్మార్ట్ రేషన్ కార్డు ఇప్పుడు మీ అందరికీ తెలుసు, మనం పెద్ద పెద్ద పుస్తకాలు పట్టుకునేవాళ్ళం. రేషన్ కార్డు అంటే మనకి ఎలా జ్ఞాపకం ఉందా మీకు? తెల్ల రంగు రేషన్ కార్డు, గులాబీ రంగు రేషన్ కార్డు ఉన్నప్పుడు ఇంత బౌండ్ బుక్ ఉండేది. బౌండ్ బుక్ లో దళసరిగా ఉండేది, ఎక్కడికైనా పట్టుకెళ్ళాలన్నా చాలా ఇబ్బంది. దాంట్లో పేజీలు ఉండేవి. జ్ఞాపకం ఉందా లేదా మీకు? గులాబీ రంగు, తెల్ల రంగు బౌండ్ పుస్తకాలు ఉండేవి. ఇవాళ ఆ పరిస్థితి నుంచి ప్రజలకి అందుబాటులో తీసుకురావడానికి ఇవాళ టెక్నాలజీ చాలా డెవలప్ అయిపోయింది. ముఖ్యంగా ఈ దేశం మొత్తం మీద కూడా టెక్నాలజీని వెంటనే ఒడిసి పట్టుకుని ఆ టెక్నాలజీని ప్రజల సంక్షేమం కోసం అమలు చేసేటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని స్వయంగా నరేంద్ర మోడీ గారు ఎంచుకున్నటువంటి సందర్భాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. అందువల్ల ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, ఏఐ అంటున్నాం కదా అది కానీ, లేకపోతే క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే ఇవాళ కంప్యూటర్స్ చేసే పనులకి పదింతల స్పీడ్ గా పనిచేసేటువంటి క్వాంటమ్ కంప్యూటింగ్ కానీ, వీటన్నిటిని మొట్టమొదటిసారిగా రాష్ట్రంలోకి తీసుకొచ్చిన నాయకుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అందువల్ల ఆయన ఆలోచించారు. ఆలోచించి ఈ రేషన్ కార్డులు పెద్ద పెద్ద పుస్తకాలు లేకపోతే వేయలేనటువంటి విధంగా బ్యాగులో పెట్టుకోలేని వీలు లేనటువంటి విధంగా కాకుండా స్మార్ట్ రేషన్ కార్డు ఉండాలి. ఆ స్మార్ట్ రేషన్ కార్డులో కూడా క్యూఆర్ కోడ్, క్యూఆర్ కోడ్ అంటే మీ అందరికీ ఇప్పటికీ తెలుసు. మీరందరూ ఫోన్ పే, గూగుల్ పే ఇవన్నీ చేస్తూ ఉంటారు. అందులో క్యూఆర్ కోడ్ ఉంటుంది మీకు. దాన్ని మనం స్కాన్ చేసుకుని డబ్బు పే చేసుకోవచ్చు, డబ్బు తీసుకోవచ్చు. ఇది మీరందరూ కూడా ఇప్పటికే మొదలుపెట్టి ఉంటారు. ఇందాక ఆర్టీఓ గారు అడిగినట్లుగా ఇవాళ స్మార్ట్ ఫోన్ లేనటువంటి వాళ్ళు లేరు. స్మార్ట్ ఫోన్ అంటే ఏం కాదు, మనం వాట్సాప్ వాడుకోవడానికి వీలుగా ఉండే ప్రతి ఫోన్ కూడా స్మార్ట్ ఫోనే. అంతేకాదు వాట్సాప్ వాడని వాళ్ళు, చేతిలో ఫోన్ ఉన్న వాళ్ళు వాట్సాప్ వాడినటువంటి వాళ్ళు అందరూ లేరు. అందులో ఖచ్చితంగా వాట్సాప్ యాప్ ఏమో డౌన్లోడ్ చేసుకుంటాం, మనం మెసేజ్ ఇచ్చుకుంటా ఉంటాం, వెళ్తా ఉంటాం. అందుకే ప్రభుత్వం ఇవాళ ఎక్కువ మంది వాట్సాప్ ని ఉపయోగిస్తుంది కనుక వాళ్ళు చాలా సర్వీసుల్ని వాట్సాప్ గవర్నెన్స్ కింద తీసుకొచ్చి ప్రభుత్వం వాట్సాప్ ద్వారానే మీరు ప్రభుత్వ ఆఫీసుకు వెళ్ళక్కర్లేకుండానే వాట్సాప్ ద్వారానే మీ యొక్క ప్రాబ్లం ఏముందో చెబితే అందులో వెంటనే దాని సమస్యకి పరిష్కారం తీసుకొచ్చే విధంగా కూడా వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చారు. అదే విధంగా ఇప్పుడు రేషన్ కార్డు అంటే మనకు తెలిసి ఇంత పుస్తకం, ఇది రేషన్ కార్డు ఇవాళ చూడండి, ఇది ఇది రేషన్ కార్డు. మనం ఊహించేటప్పుడు ఎలాగ మనకి దీన్ని ఎలాగ మనం క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డులు ఉంటాయి, లేకపోతే మీకు ఆధార్ కార్డు ఉంటుంది. ఆధార్ కార్డు కూడా ఈ సైజులోనే ఉంటుంది. దీన్ని కూడా ఆధార్ కార్డుతో పాటు పక్కన పెట్టేసుకోవడానికి వీలుగా మీ బ్యాగ్ లో పెట్టుకున్న ఉపయోగపడుతుంది. దీంట్లో మరో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే క్యూఆర్ కోడ్ ఇస్తున్నాం దీనికి. ఇందాక నేను చెప్పింది అదే. దీని మీద మనం స్కాన్ చేసుకుంటే దాంట్లో ఆ ఇంటి పెద్ద యొక్క ఫోటో కానీ, ఆ కుటుంబం యొక్క వివరాలు కానీ, లేకపోతే వాళ్ళ కేవైసీ అంటారు కదా, కేవైసీ వివరాలు కానీ, అదేవిధంగా ఆ దుకాణం యొక్క ఐడి, వాళ్ళు వ్యాపారం చేస్తుంటే ఆ దుకాణం ఆ షాప్ యొక్క ఐడి కానీ, ఇవన్నీ కూడా ఆ అడ్రస్లు కానీ అన్ని కూడా ఒకసారి స్కాన్ చేసుకుంటే మొత్తం అన్ని వచ్చేస్తాయి. అవన్నీ విడివిడిగా రాయక్కర్లేదు, ఆ క్యూఆర్ కోడ్ ద్వారా స్కాన్ చేసుకుంటే అవన్నీ అందుబాటులోకి వస్తాయి మనకి. ఇలాగా దీన్ని తీసుకురావడం ద్వారా మీకు రేషన్ కార్డు దగ్గరికి వెళ్ళినప్పుడు, రేషన్ సరుకులు తీసుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా దీన్ని ఈజీగా క్యారీ చేయడానికి వీలుగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ఇవాళ మనం ప్రారంభించుకుంటున్నాం. ఈ ప్రారంభించుకునేటువంటి అంశంలో ఇందాక నేను చెప్పినట్లుగా నిడదవోలు నియోజకవర్గంలో ఏవైతే కేవలం నూట డెబ్బై మూడు మినహా మిగతా ఎనభై ఒక్క వెయ్యి కార్డుకి కూడా ఈ రకమైన కార్డులు వచ్చేసినాయి. ఇవన్నీ అందరికీ అందజేస్తాం. దాంట్లో ఈ ఇరవై ఐదో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా మేము ఎవరైతే వృద్ధులు ఉన్నారో, ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారికి ఇళ్లకే తీసుకెళ్లి మన సచివాలయ సిబ్బంది అందజేస్తారు ఇటువంటి కార్డులు. మిగతా వాళ్ళు వాళ్ళందరూ కూడా ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా వాళ్ళు కూడా అందజేస్తాం. ముందు మాత్రం వృద్ధులకి ఏదైతే వికలాంగులు ఉన్నారో వారికి అందజేయడం జరుగుతుంది. ఆ ప్రకారం చూసుకుంటే రేపు సెప్టెంబర్ పదిహేనో తారీఖు వచ్చేటప్పటికి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి మొత్తం ఎనభై